నా పేరు డాక్టర్ మోహన్ రామ్. నేను శ్రీ శ్రీ హాలిస్టిక్స్లో జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం laparoscopy మరియు laser surgeries గురించి తెలుసుకుందాం. laparoscopy ముందుగా తెలుసుకుందాం. laparoscopy అనగా ఏమిటి అని అంటే, నార్మల్గా అందరూ చెప్పేది వాడుక భాషలో కెమెరా ఆపరేషన్ అంటాం. సో laparoscopy లో మనము ఓపెన్ సర్జరీ లాగా మొత్తం కట్ చేసి మనం ఆపరేషన్స్ చేయము. కేవలం ఒక వన్ సెంటీమీటర్ హోల్ ద్వారా మనము కెమెరా పాస్ చేసి అందులో నుంచి మనం ఆపరేషన్ చేస్తామన్నమాట. సో దీనివల్ల పేషెంట్స్కి ఉండే ఉపయోగం ఏమిటి? సో మనకేమిటి అని అంటే, దీనివల్ల మనం ఓపెన్ సర్జరీ చేస్తే ఎప్పుడైనా కానీ పేషెంట్ రికవరీకి కొద్దిగా టైం పడుతుంది. అండ్ మనం ఎంత అయితే కట్ చేస్తామో అది గాయం మానటానికి కూడా అట్లీస్ట్ రెండు నుంచి మూడు వారాలు టైం పడుతుంది. కానీ లాప్రోస్కోపిక్ సర్జరీలో మనం చిన్న చిన్న హోల్స్ ద్వారా చేయటం వల్ల పేషెంట్ రికవరీ అనేది తొందరగా ఉంటుంది. విత్ ఇన్ వన్ డే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకునే విధంగా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇంకొకటి ఏంటి అని అంటే, బ్లీడింగ్ కూడా కొంచెం తక్కువ, మామూలు ఓపెన్ సర్జరీ కంటే బ్లీడింగ్ అనేది తక్కువగా అవుతుంది. సో దీనివల్ల పేషెంట్ ఏంటి అని అంటే తొందరగా రికవరీ అవటము, తన పని తను చేసుకోవటము చేస్తాము. నార్మల్గా laparoscopy ని మనం డే కేర్ సర్జరీ అని కూడా అంటాము. ఏంటి అని అంటే, ఈరో ఒక సేమ్ డే మనం పేషెంట్ని డిశ్చార్జ్ చేసే విధంగా ఉంటుంది. దీని ఇది laparoscopy వల్ల ఉపయోగాలు. తర్వాత laser surgeries. Laser surgeries ఎందులో చేస్తాము, దానివల్ల ఉపయోగం ఏమిటి? సో laser surgeries మెయిన్గా ప్రాక్టాలజీ అంటే మనము పైల్స్, ఫిజర్, ఫిస్టులా వీటిల్లో ఈ ఎక్కువగా వాడతాము. ఇంకొకటి వ్యారికోజ్ వెయిన్స్. సో మన పైల్స్, ఫిజర్, ఫిస్టులాలో లేజర్ వల్ల ఉపయోగాలు ఏమిటి అని అంటే, నార్మల్గా మనకి పైల్స్ సర్జరీ తీసుకుంటే ఓపెన్ సర్జరీ చేయటం వల్ల మామూలు దానికన్నా నొప్పి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ పేషెంట్కి ఆ నొప్పి తగ్గడానికి అట్లీస్ట్ రెండు నుంచి మూడు వారాలు పడుతుంది. కానీ laser surgery చేయటం వల్ల వితిన్ టూ డేస్లోనే పేషెంట్కి almost ninety to ninety five percent pain తగ్గిపోతుంది. అండ్ వాళ్ళకి కూడా రికవరీకి చాలా హెల్ప్ అవుతుంది. సో ఇది ఒకటి. ఫిస్టులాకి వస్తే, ఫిస్టులా అనేది మనకి మామూలుగా ఏమిటి అని అంటే, మోషన్కి వెళ్ళే ద్వారం నుంచి మోషన్ వెళ్ళే చుట్టుపక్కల ఒక ఓపెనింగ్ ఉంటుంది. దానిలో నుంచి చీము ఇలాంటిది మనకి కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది. ఫిస్టులాలో మెయిన్గా మనకి ఉండే డిసడ్వాంటేజ్ ఏంటి అని అంటే, ఒకసారి సర్జరీ చేసిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దాన్ని కరెక్ట్గా చేయకపోతే పేషెంట్కి మళ్ళీ మళ్ళీ సర్జరీ చేయాల్సి వస్తుంది. సో లేజర్ ఫిస్టులాలో ఎలా ఉపయోగపడుతుంది అని అంటే, మనము అది ఆ ఎంటైర్ ట్రాక్ట్ అది ఎంత పొడవు ఉంటుందో దాన్ని మొత్తం మనం అబులేషన్ అనేది చేసి మొత్తం క్యూర్ అయ్యే విధంగా చేస్తాము. దానివల్ల పేషెంట్కి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటాయి. And at the same time పేషెంట్కి నొప్పి అనేది చాలా తక్కువగా ఉంటుంది.
వారికోజ్ వెయిన్స్కి వస్తే వారికోజ్ వెయిన్స్ నార్మల్గా ఓపెన్ సర్జరీలో మనం ఏం చేస్తాము అని అంటే కట్ చేసి మొత్తం వెయిన్ అనేది స్ట్రిప్పింగ్ అంటాము. సో కింద కింద నుంచి పై దాకా మనకి ఆ వారికోజ్ వెయిన్స్ ఏదైతే ఉందో దాన్ని మొత్తము స్ట్రిప్పింగ్ చేస్తామన్నమాట. సో దానివల్ల ఏంటి అని అంటే పేషెంట్కి ఒకటి రక్తస్రావం అనేది ఆపరేషన్ తర్వాత ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి ఏమిటి అని అంటే పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ లేజర్లో మనము ఏ విధమైన కోత కుట్టు లేకుండా ఓన్లీ ఆ లేజర్ పరికరాన్ని మనము వైర్ లాగా ఉంటుంది దాన్ని చేసి మొత్తం ఆ వెయిన్ అనేది వారికోజ్ వెయిన్స్ అనేది అబిలేషన్ అనేది చేస్తాం. సో దీనివల్ల పేషెంట్ విత్ ఇన్ వన్ డేలోనే డిశ్చార్జ్ అయిపోతారు. అండ్ నొప్పి అనేది సెకండ్ డే నుంచే ninety to ninety five percent నొప్పి అనేది తక్కువగా ఉంటుంది.